Nellore నగరంలోని స్థానిక ఇరవై ఒకటవ డివిజన్ వనం తోపు సెంటర్ నందు జనసేన పార్టీ నాయకుడు నాగిశెట్టి మురళీకృష్ణ ఆధ్వర్యంలో జనసేనాని పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి గణేష్ విగ్రహాలను సుమారు వెయ్యి మందికి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేనాని పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్టు, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టనున్నట్లు తెలియజేశారు. ప్రజలు పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి విగ్రహాలని వాడాలని, ప్లాస్టిక్, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకుండా ప్రజల్లో అవగాహన తీసుకురావడమే ముఖ్య కార్యక్రమమని అన్నారు. ఈ కార్యక్రమంలో భాను, కొండలరావు, వేణు, కిషోర్, శరవణ, మదన్, మహేష్, రాహుల్, బాలాజీ, జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. మేము nellore జిల్లా జనసేన నాయకులం. ఈరోజు nellore రూరల్ పరిధిలో మనం ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు జనసేన ప్రతి దాంట్లో ప్రతి కార్యక్రమంలో ముందుంటుంది. అలాగే ఈరోజు పర్యావరణ శాఖ మన పవన్ కళ్యాణ్ గారు సూచనల మేరకు పర్యావరణాన్ని రక్షించడం కానీ కాపాడడం కానీ ఆ ఆ శాఖలోంచి సూచనలు తీసుకుంటూ మేము ముందుకు పోతున్నాం. అలాగే జనసేన పార్టీ ముందుండి ఈరోజు మట్టి ప్రతిమలను మన నాగిశెట్టి మురళీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. వెయ్యి ప్రతిమలు పైన పంచడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరికి పంచి దీంతోనే పూజ చేసుకొని పర్యావరణాన్ని రక్షిస్తూ మనం ఈ పూజలను కూడా చేసుకోవచ్చని ఈ ఈ రోజున మనం దీంతో ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాం. అలాగే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని ఉపయోగించకుండా మట్టి ప్రతిమలతో కూడా మనం పూజ చేసుకొని గణేషుని ఆశ ఆశీర్వాదం పొందవచ్చని మేము ఈ ఈ రోజున గణ గణేష్ నిమజ్జనం దీంతో కూడా చేసుకోవచ్చని మేము ముందుగా సూచనలు చేస్తూ ముందుకు పోతూ ఉన్నాం.
జై జనసేన.
జై జనసేన.
నమస్కారం అండి. మా అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయక విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. దీని ముఖ్యమైన ఉద్దేశము పర్యావరణాన్ని రక్షించటము, ప్లాస్టిక్, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అలాంటివి వాడకుండా చక్కగా మట్టి విగ్రహాలను వాడుకొని పర్యావరణాన్ని రక్షిస్తారని కోరుకుంటున్నాను. నేను నాగిశెట్టి మురళీకృష్ణ, జనసేన నాయకుడు.